హాయ్ అండి, ఎలా ఉన్నారు? టుడే రెసిపీ కాకరకాయ కారం అనమాట. కాకరకాయలు తీసుకున్నాను, ఒక హాఫ్ కేజీ తెప్పించాను. చూసారా, దీంట్లో 2 కాయలు విడిగా ఉంచాను. రేపు బెల్లం వేసి ఫ్రై చేసేద్దాం. రేపు బెల్లం వేసేద్దాం. 2 కాయలు ఇచ్చాను, ఒక 8 కాయలే ఉంటున్నాను, 7 కాయలు. ఓకేనా? ఇవి కాకరకాయ శుభ్రంగా కడిగేసేసానండి. పైన అవన్నీ గీరేసేసి పైన లైట్గా దీన్ని పొడవుగా ఇట్లా కోసేసుకుంటాను అనమాట. చూడండి, ఇట్లా ఇట్లా వచ్చేటట్టుగా ఇట్లా కోసి అన్నీ అలా కట్ చేసుకుందాం. అన్నీ చక్కగా ఇలా వచ్చేస్తాయి. బొడ్డాయిలు ఆడుకుంటున్నారు. డైలీ వీడియోలు అప్లోడ్ చేస్తానండి. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి నా వీడియోస్ని. నేను చేసే వంటకాలు కూడా మీరు చేయొచ్చు, చక్కగా ఈజీగా అయిపోద్ది, టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఓకే, ఇవన్నీ చక్కగా ఇలా పొట్టలు కట్ చేసేసాను. చూసారుగా, ఇది ఎక్కడ కట్ చేశాను రా పొట్ట, దీన్ని కట్ చేయలేదు, దీన్ని కట్ చేసా, దీన్ని పొట్ట ఇలా కట్ చేశానండి. ఉల్లికాయలు నీళ్ళు తీసుకున్నాను దీంట్లో. ఇదిగో నీళ్ళు, నీళ్ళలో ఒకే ఒక్క రెబ్బ చింతపండు వేస్తున్నాను, ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఇవి కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు ఇవి దీంట్లో వేసేసి ఒక 10 మినిట్స్ ఉడకనిద్దాం. ఓకే, అవి ఉడికేలోపు మనం కారం కొట్టేసుకుందాం. ఓకే, వెల్లుల్లిపాయ కారం కొట్టేసుకుందాం. ఇలా చక్కగా ఉడుకుతున్నాయి ఇవి. ఇవి ఉడికేలోపు మనము బాండీ పెట్టుకుని ఒక స్పూన్ పచ్చనిపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, మినప గుళ్ళైనా వేసుకోవచ్చు, మేము వాడేది మినపొట్టుపప్పు కాబట్టి మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు కొంచెం వేస్తాను, కొంచెం బాగా వేపాలండి. నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, అయిపోయింది. చాలా ఈజీ అండి. మనకి అది ప్రిపేర్ అయ్యి మనం అక్కడికి వెళ్ళడానికి బద్దకిస్తాం కానీ పొయ్యి దగ్గరికి వెళ్ళడానికి, కానీ స్టార్ట్ చేస్తే వంట 5 నిమిషాలు అయిపోద్ది. టక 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 చక్క వేగిపోయినాయి కదా. ఇవి వేగేలోపు మనం వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి రెడీ చేసుకుంటే, ఎండుమిర్చి కావాలి ఎండుమిర్చి వేసుకోవచ్చు, లేదా కారం వేసి ఇవన్నీ మిక్సీ వేసుకోవాలన్నమాట మనం. ఇవి వేగేలోపు మనం మినపప్పు అయితే మంచి వాసన వస్తుంది కదండి. కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు ముందే వేయొద్దు, కరివేపాకు ముందే వేయొద్దు మనం. ఈ కొంచెం వేగినాక ఈ పప్పులన్నీ కొంచెం వేగినాక వేద్దాం, దింపే ముందే వేద్దాం కరివేపాకు. ముందే వేస్తే మరి మాడిపోతుంది. కొంచెం కరివేపాకు, కారమే టేస్ట్ అండి, దీంట్లో కలిపే కారమే సూపర్గా ఉంటుంది. ఇవి కూడా ఉడికిపోయినాయి శుభ్రంగా. ఒక్క 2 మినిట్స్ ఉడికితే అయిపోయింది. మా నాయనమ్మ అండి కాకరకాయల్లో బెల్లం వేసి పులుసు పెట్టేది. అసలు వండిన రోజు కంటే తెల్లారి పొద్దున్నే, అప్పుడు టిఫిన్ ఉండే కదా, కొంచెం సద్దన్నం ఏమైనా ఉంటే పెట్టేది ఆ పులుసు కలిపి. అసలు ఎంత కమ్మగా ఉండేదో. బెల్లం వేసి పెట్టేది కాకరకాయ పులుసు పొద్దున్నే అన్నంలో. ఆ వండిన రోజు కంటే రెండో రోజు టేస్ట్ వచ్చేది పులుసులు కానీ అవన్నీ. అప్పుడు చింతపండులు అవి కూడా బాగుండేవి కదండి, మందులు లేకుండా చక్కగా పండేవి. న్యాచురల్గా చింత చెట్టు దగ్గర నుంచి చింతపండు తీసేవాళ్ళు. ఇప్పుడు అన్నీ మందులు వాడటం కదా, టేస్ట్ మారిపోతున్నాయి అన్నమాట. బెల్లం వేసి కాకరకాయ పులుసు పెట్టేది, కమ్మగా ఉండేది మా నాయనమ్మ. ఓకే, ఇవి వేగిపోయిన ఒక చల్లారించి ఒక 2 మినిట్స్ ఆగి మిక్స్ చేసేద్దాం. ఓకే, ఇవన్నీ మిక్స్ చేసేసుకున్నాము. కరివేపాకు వేసి చేశాను. మెత్తగా అయిందండి. దీంట్లో కారం, దీంట్లో 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాం. ఒకే ఒక టేబుల్ స్పూన్. ఎక్కువ వేస్తే మళ్ళీ మంట పుట్టినట్టు తినలేము కాయకాయ. 1 టేబుల్ స్పూన్ కారం, సరిపడా ఉప్పు. నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు ఒక 6-7 వెల్లుల్లి రెబ్బలు అన్నమాట. మందులు వాడుతున్నా జలుబులు తగ్గట్లేదు. బెగేసి రాలి పాప, ఏంటమ్మా సర్దుతున్నావా? ఓకే, కారం ఉప్పు వెల్లుల్లిపాయలు వేసేసి మళ్ళీ మిక్సీ పెట్టేస్తాం ఒకసారి. ఓకే, చూడండి బాగా ఉడికిపోయినాయి ఇవి. ఇట్లా రంగు మాత్రం ఉడికినట్లు ఇట్లా పెట్టి చూస్తే తెలిసిపోద్ది ఉడికిపోయినాయి. ఇవన్నీ వడపోసేసుకున్నామండి కాయలన్నీ. ఇదిగో చూడండి, వీటి కొంచెం ఇలా లైట్గా ఎట్లా అంటే నీరు ఏమైనా ఉంటే కిందకి దిగిపోద్ది. ఈ కాయల్లో మనం మసాలా పెట్టేసుకుందాం. ఇప్పుడు కొంచెం చల్లారాలన్నమాట. కొంచెం చల్లారినాక కాయల్లో మసాలా పెట్టేసుకుందాం. ఇదిగో ఈ కాకరకాయలు ఉడికింది కదండి, వీటిని వడగట్టేసాను. వీటిని తీసుకొని మనం ఇప్పుడు వీటిలో కారం పెట్టేద్దాం. ఇలా ఉంది కదా, ఒక స్పూన్తో ఈ పొడి ఇట్లా వేసేసుకుందాం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పెట్టేసుకుని ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఓకే, మళ్ళీ ఇంకోటి సేమ్ ఇలా బాగా ఉడికిపోయినాయండి ఇవి. పెట్టేసుకున్నాం కదా, ఇంకా ఇవి కూడా టకటక ఇట్లా. అమ్మా
అమ్మ అమ్మమ్మ డాడీ
అమ్మా డాలీ ఏమంది?
అదేం తీస్తుంది?
అమ్మా అమ్మా నానా అమ్మా ఆఫీస్కి వెళ్ళారు కదా, వస్తారు.
అదేం తీస్తుంది? బాయ్ బాయ్.
ఓకే అమ్మా, ఇది కాకరకాయ కారం.
అమ్మమ్మ ఏంటిది? బాడీ
వెళ్ళు, అన్నయ్య పిలుస్తున్నాడు, వెళ్ళు.
ఆగనమ్మా, ఆగనమ్మా.
వెరీ గుడ్ అమ్మా. ఇలా పెట్టేసేస్తాం కదా స్టఫ్, ఈ మసాలా దీంట్లో పెట్టేసుకుందాము. ఇవి బాండి పెట్టేశాను, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్నాను. దీంట్లో ఆయిల్ కూడా కాగింది. ఇవి ఒక్కొక్కటి జాగ్రత్తగా ఇలా పెట్టుకుంటాను. ఈ చలికాలం కూడా బాగుంటుందండి స్పైసీగా కాకరకాయ కారం. అదే ఇట్లా చక్కగా వస్తున్నా. వీటిని చిన్నగా అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలండి. ఈ కారం కొంచెం ఏగనిచ్చేసి చూడండి చక్కగా చక్కగా వేగిపోయినాయి. మనం ఇట్లా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, వేరే వైపు కాలపోతే. బిట్టు దమ్మా ఇట్లా కాలిపోయింది కదా చక్కగా. ఈ పౌడర్ ఉంది కదా, పౌడర్ కూడా కొంచెం మిగిలితే అది కూడా దానిపైన జల్లేసుకోవచ్చు. రైస్లో కలుపుకోవడానికి బాగానే ఉంటుంది. అది వేసుకుంటే అది రైస్లో కలుపుకోవడానికి కొంచెం కారపొడిలాగా బాగానే ఉంటుంది, వేస్ట్ ఏమీ అవ్వదు కొంచెం. రెడీ అయిపోయింది కాకరకాయ కారం. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవాలి. ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. కాయకాయ అన్నంలో తింటా కానీ ఒక ముక్క టేస్ట్ చేద్దాం. హాఫ్ ముక్క కట్ చేస్తాం, బాగా వేడిగా కాలిపోతుంది.
అమ్మా, ఆ వాటర్ మాట్లాడుతుందా అనేసి డాడీ డాడీ.
అమ్మా డాలీనా? ఓకే ఓకే,
అమ్మా,
టేస్ట్ చేద్దాం.
అమ్మమ్మ, నాన్న
బాగుంది, సూపర్.
పప్పుచారులకు వాటికి నంచుకుంటే సూపర్ సూపర్గా ఉంటుంది. కారం కొంచెం వేసుకోవచ్చు ఎక్కువ. చాలా చాలా బాగుంది నాకైతే. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. కాకరకాయ కారం సాంబార్లో చాలా చాలా బాగుంటుంది. నాకు భలే ఇష్టం సాంబారు, కాకరకాయ ఫ్రై.
మమ్మీ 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 మమ్మీ
సాంబారు కూడా చాలా బాగుంది. కాలుతుంది. చాలా చాలా బాగుంది కాకరకాయ అయితే. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. షుగర్ పేషెంట్ కానీ అందరికీ హెల్త్కి చాలా మంచిది కాకరకాయ.
అమ్మ అమ్మ చూడు.
సూపర్
అమ్మ నేను
కాలుతుంది కాకరకాయ.
అమ్మ mummy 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 mummy.
Like, share, subscribe.